భారతీయ జనతా పార్టీ రూటే సెపరేటు. మిగిలిన పార్టీలాగా ఆ పార్టీని లెక్కలోకి తీసుకోలేం, లెక్క వేయలేం కూడా, అంచనా కట్టలేం. అలాగని చెప్పి లెక్కల్లో లేని పార్టీ కాదు, అసలు అదే మెయిన్ పార్టీ. వాస్తవానికి అదే మెయిన్ స్ట్రీమ్లో ఉండే పార్టీ, ఉండాల్సిన పార్టీ, ఉండబోయే పార్టీ కూడా. మిగిలిన అన్ని ప్రాంతీయ పార్టీలు. ఎందుకంటే బీజేపీ వ్యూహాలు చూస్తూ ఉంటే చాప కింద నీరులాగా ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకుంటుంది, ఒక్కొక్క రాష్ట్రంలో తన ప్రాబల్యాన్ని విస్తరిస్తోంది. ఆల్మోస్ట్ తెలంగాణలో కూడా సెకండ్ ప్లేస్కి వచ్చేసింది, ఢిల్లీలో జెండా పాతేసింది. అసలు అక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు అనుకున్న టైంలో కేజ్రీవాల్ని కొట్టి పడేసి ఒక రకంగా అక్కడ రెండు రాష్ట్రాల్లో మన పంజాబ్లో కూడా అధికారంలోకి వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ ఇక మనకు తిరగలేదు దేశంలో అనుకుంటున్న ఒక ప్రాంతీయ పార్టీని ఒక్కసారిగా ఢిల్లీలో ఒక షాక్ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. అలాంటి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూడా క్రమక్రమంగా ముందుకెళ్ళబోతుందనేది. అయితే ఇక్కడ మిగిలిన కూటమి పార్టీలతో పోల్చుకుంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుందట. వైసీపీలో వైసీపీకి ఆల్టర్నేటివ్ అటు టీడీపీ Janasena కాదనుకునే వాళ్ళు బీజేపీ చేరికల విషయంలో చూస్తున్నారట. బీజేపీ కూడా వైసీపీ నాయకులకి గేలం వేస్తోందనేది. అయితే రాష్ట్రంలో పార్టీ బలోపేతానికి ఇదే సరైన సమయంగా బీజేపీ ఒక పక్కా ప్లాన్తో ముందుకెళ్తుందట. కేంద్రంలో 11 ఏళ్లుగా అధికారంలో కొనసాగుతున్న ఏపీలో 2014 అలాగే 18 మధ్య అధికారం, ఇప్పుడు మళ్ళీ సర్కారు భాగస్వామ్యంగా ఉన్న బీజేపీ మాత్రం ఏపీలో పట్టు సాధించలేకపోతోంది అనే అభిప్రాయం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఆ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో 8 మంది శాసనసభ్యులు, 3 పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. అయితే పొత్తు లేకుండా విడిగా పోటీ చేస్తే ఇందులో ఒక్క స్థానం కూడా వస్తుంది అంటే డౌటే. ఈ పరిస్థితి భవిష్యత్తులో తలెత్తకూడదు అంటే ఇప్పటి నుంచే క్షేత్రస్థాయిలో పార్టీని నిర్మించుకోవాలి అనేది కమల్నాథులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఏపీ అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి రూపంలో సమర్థ నాయకత్వం ఉంది అని ఢిల్లీ పెద్దలైతే భావిస్తున్నారట. అందుకే ఆమెకు కాకపోతే ఏంటంటే ఆమెకు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఒకటే లేకపోవడం మైనస్. బీజేపీ మార్క్ రాజకీయం చేయడంలో పురంధేశ్వరి కాస్తంత తడబాటు ఎదుర్కొంటున్నారు అనే అభిప్రాయం కూడా ఉంది. అందుకే మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజుకి వెతికి మరీ మళ్ళీ ఎమ్మెల్సీ చేశారు. ఆర్ఎస్ఎస్ భావజాలం వ్యాప్తి చేసి పార్టీ సిద్ధాంతాల మేరకు ఏపీలో విస్తరణకు అడుగులు వెయ్యాలి అనేది కమలం పెద్దల స్కెచ్. అందుకే పురంధేశ్వరికి తోడుగా ఆర్ఎస్ఎస్ నేతల్ని రంగంలోకి దింపాలని చూస్తున్నారు. రాష్ట్రంలో బీజేపీని విస్తరించాలంటే ఇదే సరైన సమయం అని చెప్పి పార్టీ పెద్దలు భావిస్తున్నారట. కేంద్ర రాష్ట్రాల్లో అధికారంలో ఉండడంతో ఇతర పార్టీల నుంచి నేతలను ఆకర్షించాలని కూడా చూస్తున్నారు. ఏపీలో ప్రస్తుతం టీడీపీ, వైసీపీ, Janasena పార్టీలు బలమైన స్థానంలో ఉన్నాయి. కాంగ్రెస్ వామపక్షాలు కూడా కొందరు నేతలు ఉన్న వారి ప్రభావం చెప్పుకోదగ్గ స్థాయిలో లేదు అంటున్నారు. అంతేకాకుండా టీడీపీ, వైసీపీ, జనసేనలకు ప్రత్యామ్నాయంగా ఈ పార్టీలు ఎదిగే పరిస్థితి ఇప్పట్లో కనిపించడం లేదు అని విశ్లేషణలు ఉన్నాయి. దీంతో ప్రభుత్వంలో కొనసాగుతూనే బలమైన ప్రత్యామ్నాయంగా తెలంగాణలో అలాగే ఏపీలో కూడా అక్కడ ఎలాగైతే ఉందో అలాగే ఇక్కడ కూడా ఒక పక్క ప్రణాళికలతో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. దీనికోసం ఇప్పుడు వైసీపీ నేతలకు వల వేస్తున్నారట. ఇందులో భాగంగానే ప్రస్తుతం వైసీపీ ఒక పక్క బలహీనపడుతోంది. అదే నేపథ్యంలో బీజేపీ బలపడాలి అంటే వైసీపీ బలహీనపడితేనే అది సాధ్యం అవుతుంది అనేది కూడా బీజేపీ పెద్దల ఆలోచన అంట. అందుకే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ నుంచి పెద్ద ఎత్తున వలసలు జరగడం అన్నీ కూడా కమల్నాథులు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు, గమనిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ నుంచి పెద్ద ఎత్తున వలసలు జరుగుతున్న నేపథ్యంలో ఇలా పార్టీని వీడిన వారు ఎక్కువగా టీడీపీ అలాగే Janasena లకు ప్రాధాన్యం ఇవ్వడానికి కూడా బీజేపీ చాలా సీరియస్గా తీసుకుందట. కొత్త నేతలు ఎందుకు బీజేపీలో చేరడం లేదు అనే దాని మీద అంతర్మథనం చెందుతున్నారట. అయితే కొత్తగా పార్టీలో చేరేవారు ఏదో ఒక అధికారిక పదవి ఆశిస్తున్నారు. టీడీపీ Janasena లో చేరితే 1-2 ఏళ్ల తర్వాత అయినా ఏదైనా అవకాశం వస్తుంది అనే భావనలో ఉన్నారు అనేది కమలం పార్టీకి అర్థమైంది. అందుకే ఇప్పుడు బీజేపీ ఏపీపై ఒక స్పెషల్ ప్లాన్ చేయాలని చూస్తుందట. వైసీపీ నుంచి బీజేపీలో చేరిన వారికి పదవులు గ్యారంటీ అనే ఆఫర్ ప్రకటించాలని అనుకుంటున్నారట. ప్రస్తుతం పదవుల్లో ఉన్నవారు చేరితే తిరిగి అవే పదవులు కట్టబెట్టేలాగా కూటమిలో ఒప్పందం చేసుకుంటామని, ఈ విషయంలో సీఎం Chandrababu ను ఒప్పిస్తామని కూడా ఆఫర్ చేస్తున్నారట. ఒకవేళ అలా కుదరకపోతే కేంద్రంలో పదవులు ఇస్తామని కూడా ఆశ పెడుతున్నారట. పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరితో పాటు MP CM Ramesh, MLA Sujana Chowdary, MLC Somu Veerraju కొత్త చేరికల బాధ్యతల్ని వీళ్ళకి అప్పగించాలని చెప్పి కేంద్రం భావిస్తుందట, కమలం పార్టీ అధిష్టానం భావిస్తుందట. ఒక రకంగా ఇప్పుడు కమలం పార్టీ ఆకర్ష్ అనే ఆపరేషన్ నడుస్తోంది. మరి ఎంతమంది ఇటు వస్తారు, నిజంగా వాళ్ళకి పదవులు ఆఫర్స్ ఇచ్చి నిలబెట్టుకుంటుందా బీజేపీ ఆ హామీని అనే చూడాలి.